మీరు మాట్లాడుతుంటే మాట్లాడతారు, నో ప్రాబ్లం, నో ప్రాబ్లం.
వీళ్ళ పేర్లు రాసుకో, వీళ్ళ పేర్లు.
ఏదో అనుకున్నా, ఏదో అనుకుంటా. యాదవ్ అంటే సరిపోతుంది సబ్జెక్ట్. వాట్సాప్ పెట్టేదా? అది అది చెప్పేసి టచ్ చేసి. నమస్కారం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక స్థితి అప్పులు ఫుల్, ఆదాయం డల్. దీనికి కారణం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిర్వాకం. దక్షిణ భారతదేశంలో తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తలసరి ఆదాయాన్ని మనం పోల్చి చూస్తే అత్యంత అధమంగా ఉన్నటువంటి రాష్ట్రం ఏదంటే అది ఆంధ్రప్రదేశ్. అదేవిధంగా ద్రవ్యోల్బణం, ఆహార వస్తువుల యొక్క ధరల యొక్క ద్రవ్యోల్బణం చూస్తే మన రాష్ట్రంలో 6.7%, తెలంగాణలో 7.4%, కర్ణాటకలో 6.1%, తమిళనాడులో 4.8%. అదేవిధంగా తలసరి ఆదాయం విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్ ఈ నాలుగు రాష్ట్రాల కంటే అత్యంత అల్పంగా ఉంటుంది. ఎందుకంటే కొత్త పరిశ్రమలు రాకపోవడము, ఉపాధి లేకపోవడము, ఉన్న పరిశ్రమలు కాస్త నమస్కారం పెట్టి bye bye YCP, bye bye ఆంధ్రప్రదేశ్లో పాలన అంటూ ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు నిర్వహించేటువంటి పారిశ్రామికవేత్తలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి తరచూ వెళ్ళిపోతున్నటువంటి కారణంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగము, అధికార పార్టీ నేతల యొక్క యథేచ్ఛగా చేస్తున్నటువంటి లూటీ కారణంగా ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి తరలిపోతున్నాయి. దావోసుకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తగుదునమ్మా అంటూ ఇక్కడ ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలతో అక్కడికి వెళ్ళి ఒప్పందాలు, అప్పటికే చేసుకున్నటువంటి ఒప్పందాలను తిరిగి దావోస్కి వెళ్ళి ఒప్పందాలు చేసుకుని తానేదో కొత్తగా పరిశ్రమలు పెట్టుబడులు సాధించానని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ ఇవాళ ఉపాధి కోసం ఎదురు చూస్తున్నటువంటి అర్హత కలిగినటువంటి చదువుకున్నటువంటి నిరుద్యోగులకు మొండి చేయి చూపి ఒకవైపు ఉద్యోగాల కల్పన లేకపోవడము, ఇంకోవైపు ఆదాయం లేకపోవడము, పరిశ్రమలు పారిపోవడము, ఈ కారణంగా ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితి అప్పులు ఫుల్గా, ఆదాయం డల్గా ఉంది. ఇకపోతే సార్వత్రిక ఎన్నికలు సమీపించిన తర్వాత NDA కూటమి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీల యొక్క కలయిక కూటమి ఏర్పడ్డాక ఓటమి భయం పట్టుకునింది. కూటమి కుదరదేమో, పార్టీల మధ్య పొత్తు కుదరదేమో అని ఆశగా ఎదురు చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతల గణానికి ఒక్కసారిగా పచ్చి వెలక్కాయ పడ్డట్టు ఇవాళ వారి యొక్క ప్రవర్తన, వారు చేస్తున్నటువంటి ఎదురు దాడి, అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పకపోగా చేస్తున్నటువంటి ఎదురు దాడిని మనం చూస్తే నిజంగా కూటమి కారణంగా ఓటమి భయం పట్టుకుందని స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా గత ఎన్నికలలో చేసినట్టు దౌర్జన్యాలు, అక్రమాలు, పోలింగ్ బూత్ల వద్ద యథేచ్ఛగా అక్రమాలు, దొంగ ఓట్లు, ఈ మూడు ఆయుధాలుగా అనుకుని 24 ఎన్నికలలో మే 13న జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికలలో, పార్లమెంటు శాసనసభలకు జరిగే ఎన్నికల్లో పోలీసు అధికారాన్ని, దౌర్జన్యాలను, దొంగ ఓట్లను ఆధారం చేసుకుని గెలుస్తామని ఆశ పెట్టటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి భంగం కలిగింది. ఎందుకంటే ఇవాళ ఎలక్షన్ కమిషన్ పారదర్శకంగా చర్యలు చేపట్టడానికి
ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఇంకొక 20 రోజుల్లో ఎలక్షన్ ఉంది. ప్రతి ఒక్కరూ ఓటర్లను ఎలా అట్రాక్ట్ చేయాలన్న స్ట్రాటజీ కోసం పాటుపడుతున్నారు తప్ప ఈ 5 ఏళ్ల పరిపాలన ఎంత నీచంగా చేసున్నారు, ప్రజలు దీన్ని మర్చిపోలేదు అనే అంశాన్ని కూడా ఒకసారి మేము గుర్తు చేయబోతున్నాం. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, 5 ఏళ్లలో ఇచ్చిన హామీలు ఇంప్లిమెంట్ చేయకపోగా చెప్పిన మాటలు కూడా పక్కన పెట్టి అఘాయిత్యాలకి, అన్యాయాలకి, దౌర్జన్యాలకి నిజంగా తప్పు ఉంటే ఎత్తి చూపించి గొంతెత్తి మాట్లాడిన సుధాకర్ గారి పరిస్థితి ఎలా ఉందో మనందరం గుర్తుపెట్టుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఒక దాష్టికతాన్ని ఎవరైతే గడప గడపకెళ్తుంటే ప్రతి ఒక్క ప్రజలు ఆయన్ని ప్రశ్నించి ఉన్నారు. ప్రతి ఒక్క సామాజిక వ్యక్తి, సామాన్యుడు ఈరోజు గొంతెత్తి మాట్లాడుతున్నారు. ఈ అన్యాయాల్ని, అక్రమాల్ని ఏవీ కనపడనిచ్చకుండా సిద్ధమని ఒక సభ చేసుకుంటూ ఎవరో చిన్నపాటి రాయి ఆయన పైన విసిరారని చెప్పి దాని మీద సింపతి గెయిన్ చేసుకోవాలి. గతంలో కోడికత్తి, బాబాయ్ గుండెపోటు, ఇప్పుడు ఈ చిన్నపాటి దెబ్బ అని చూపించుకుంటున్నారు. కానీ ప్రజలపైన జరుగుతున్న అమానుష కాండను గమనిస్తున్నారా? ప్రత్యేకించి మహిళలు సంపూర్ణ మద్యపాన నిషేధం చేయకపోగా చీపు లిక్కర్ని అందుబాటులోకి తెచ్చి అత్యధిక రేట్లు ఇచ్చి వాళ్ళ మాన ప్రాణాల్ని కూడా ఈరోజు ఆ మత్తులో పసి పిల్లలతో
తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన తనయుడు అభినయ్ రెడ్డి వారి వైఖరిని, వారి నడవడికని నచ్చక ఈరోజు వైకాపా పార్టీని అనేక మంది యాదవ నాయకులందరూ కూడా వీడుతున్నారు. మొన్నే చూసాం, వాళ్ళ పార్టీకి చెందిన సీనియర్ నాయకుడు అన్నా రామచంద్రయ్య గారు రిజైన్ చేశారు. మరలా 2 రోజుల తర్వాత ఇద్దరు యాదవ కార్పొరేటర్లు వైకాపాకి రిజైన్ చేశారు. రానున్న రోజుల్లో కూడా అతి పెద్ద ఎత్తున యాదవ నాయకులు, బీసీ నాయకులు అందరూ కూడా వైకాపా పార్టీని వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు 31 డివిజన్లో ప్రచారం చేశారు. వాళ్ళ అభ్యర్థి అభినయ్ రెడ్డి కొరకు ప్రచారం చేశారు. ఎంత హాస్యాస్పదంగా ఉందంటే ఆ ప్రచారంలో సీనియర్ నాయకులైనటువంటి కట్టా జయరామ్ యాదవ్ గారు పాల్గొన్నారని చెప్పనేసి వాళ్ళు ప్రెస్ మీట్లో రిలీజ్ చేశారు. ఎంత విచారకరం అంటే ఆయన విచారం, ఆయన దాని మీద ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే పరిస్థితి వచ్చింది. ఆయన గత 2.5 సంవత్సరంగా పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉన్నారు. ఆయన వాళ్ళ కుటుంబానికి 20 సంవత్సరాలు సేవ్ చేసినందుకు గాను వాళ్ళు ఇచ్చిన గుర్తింపు బహుమానం అయ్యారా అంటే ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడం.